హలో అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో మేము Mopidevi టెంపుల్కి వెళ్ళాము. Mopidevi అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి, చాలా ఫేమస్. ఇది Vijayawada నుండి 60 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఇంకా మేము అలాగే మా చెల్లి, మరిది, మా దీపు బాబు అందరం కలిసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మేము మార్నింగ్ 9 కల్లా స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేసరికి 11:30 అయితే అయింది. లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ మేము Mopidevi వెళ్ళామండి. వెళ్ళినప్పుడు మా చెల్లికి సంతానం కలిగితే తప్పకుండా పుట్టిన సంతానాన్ని తీసుకుని నీ దర్శనం చేపిస్తాననేసి మొక్కుకున్నాను. అప్పుడైతే అక్కడ ఒక ముడుపు కట్టానండి. ఇప్పుడు బాబు పుట్టిన తర్వాత వాడిని ఆ స్వామికి చూపించడానికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా మా దీపు బాబు అల్లరి, చాలా అల్లరి చేస్తున్నాడు కదా.
అల్లరి ఎంత? 40 కిలోమీటర్సా? 50యా? ఓకే, 9 అయిపోయింది టైం వచ్చేసి ఇప్పుడు.
మీలో ఎవరైనా Mopidevi వెళ్ళాలనుకుంటే Vijayawada వచ్చేసి, అంటే బస్ మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటే Vijayawada నుండి అవనిగడ్డ వెళ్ళే బస్సు ఎక్కితే 45 నిమిషాల్లో Mopidevi గ్రామంలో టెంపుల్ దగ్గరే మనకి బస్సు ఆగుతుందండి. యా, ఫైనల్లీ మనం అయితే Mopidevi టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇలా టెంపుల్ బయట పూజా స్టోర్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మన పూజకు కావాల్సిన అన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ నేనైతే ఒక సెట్ తీసుకున్నాను. అందులో ఒక ఆవు పాల బాటిల్, అలాగే ఒక ఆవు పాల ప్యాకెట్ కూడా ఉంది. పసుపు, కుంకుమ, పువ్వులు, ఒక కొబ్బరికాయ ఉందండి. మీరు ఈ సెట్ తీసుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఎందుకంటే కొబ్బరికాయ అనేది కొంచెం పాడైన లాంటివి కూడా ఇస్తూ ఉంటారు. అది మనం చూసి తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఉయ్యాలలు కూడా అమ్ముతూ ఉంటారు. అంటే సంతానం లేట్ అయిన వాళ్ళందరూ కూడా ఈ ఉయ్యాల ముడుపు అనేది కడతా ఉంటారు. లాస్ట్ టైం నేను అదే ముడుపు కట్టానండి. అలాగే ఇంకా దేవాలయం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా లోపల. వివాహం ఆలస్యమైన, అలాగే సంతానం ఆలస్యమైన, ఎలాంటి సర్పదోషాలైనా సరే ఇక్కడ ముడుపు కడితే వాళ్ళ సమస్యకు పరిష్కారం అనేది ఉంటుందండి. ఇక్కడ కాలసర్ప దోషానికి కూడా పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నది గర్భగుడిలో స్వామివారు అయితే ఇలా ఉంటారు. అంటే 6-7 పాము చుట్టల పైన శివలింగం ఉంటుందండి. దాని కింద ఒక రంధ్రం లాంటిది ఉంటుంది, ఇందాక మీరు ఫోటోలో చూసినట్లు. ఆ రంధ్రంలోంచి సంవత్సరానికి ఒక రోజు నాగుపాము బయటకు వస్తూ ఉంటుందంటండి.
అలాగే ముందుగా మనం గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ నాగపడగలు ఉంటాయి. ఆ పడగల పైన మనం తీసుకెళ్ళని ఆవు పాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత మనము స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. అక్కడ స్వామి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ ఒక పెద్ద నాగవల్లి వృక్షం ఉంటుంది. ఈ నాగవల్లి వృక్షం కింద పాము సర్పాలు అయితే ఉంటాయండి. ఈ సర్పాల దగ్గరే మనము తీసుకొచ్చినటువంటి ముడుపులు, ఉయ్యాలలు ఇలాంటివన్నీ కట్టాలి. అంటే సంతానం లేట్ అయిన వాళ్ళు ఉయ్యాలలు తీసుకొచ్చి ఇక్కడ కడతారండి. నేను లాస్ట్ టైం ఇక్కడే కట్టాను. ఈ ముడుపు కట్టే ముందు మనం ఈ నాగవల్లి వృక్షం చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసి ఈ ముడుపు కట్టాలండి. మూడైనా చేయవచ్చు, లేదంటే 11 అయినా చేయవచ్చు.
తీసుకోండి.
ఇక్కడ సంవత్సరంలో ఒకరోజు పాము రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే ఇస్తారు. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో నిద్ర చేస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అని నమ్మకం. నైట్ 8 o'clock నుండి నిద్రించడానికి అనుమతి అనేది ఇస్తారండి. అంటే మీరు తొందరగా వెళ్తే ఆలయం లోపల నిద్రించే ఛాన్స్ వస్తుంది, లేదంటే బయట నిద్రించాలి. ప్రత్యేకమైన రోజుల్లో మరింత రద్దీగా ఉంటుంది. ఇక్కడ చాలామంది పొంగళ్ళు కూడా వండుకుని ఇక్కడ స్వామివారికి నివేదన అయితే ఇస్తూ ఉంటారు. మాకైతే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే ఇంక ఇలా బయటకు వచ్చేసినట్లయితే ఇక్కడ మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ఆ పక్కనే మనకి అన్నదానం కూడా చేస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ దగ్గరలోనే మనకి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ దీపారాధన ఎవరైనా చేయాలనుకుంటే అక్కడ కూడా చేసుకోవచ్చు. ఈ పక్కనే మనకి ఆవు నెయ్యి దీపాలు కూడా అమ్ముతూ ఉంటారు.
చూడు చూడు చూడు. తీసా.
లోపల కాబట్టి ఉయ్యాల లోపల పిల్లలు పుట్టాలని అలా కడతారు కదా. మరి ఈలోపు మనం స్టార్ట్ చేస్తాం కదా, అంటే గర్భగుడిలోకి కూర్చోవలసింది.
ఉమామహేశ్వరరావు గారు స్వామివారికి అన్నదానం నిమిత్తం 516 రూపాయలు.
ఇది చూడండి, ఇది చూడండి.
మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న వృక్షం వచ్చేసి నాగవల్లి వృక్షం. ఈ వృక్షం కిందే మనం మొక్కుకున్న ముడుపులు అనేవి ఇక్కడ కట్టాలి. ఇంకా మా దర్శనం అయ్యేసరికి 12:30 అలా అయిందండి. లంచ్ టైం అవ్వడం వల్ల ఇక్కడే మేము అన్నదానంలో భోజనం అయితే చేసి ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి.
ఇట్లు కనుక ఉంది కదా, అదే ఒకసారే చూపిస్తున్నాను నేను కూడా.
ఇవేంటో తెలుసా మీకు? చీమ చింతకాయలు. మా చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం అండి, కానీ రీసెంట్ టైమ్స్లో అయితే తినలేదని చెప్పేసి ఇలా రోడ్ సైడ్ అమ్ముతుంటే కొనుక్కున్నాము.
మధ్యలో విత్తనాలు తీసేయాలి. విత్తనాలు తీసి తినాలి, వైట్ కలర్ తినాలి.
టేస్ట్ అయితే మాత్రం అంతేం బాగాలేదు, జస్ట్ వగరుగా అనిపిస్తాయి కదా, ఓకే అంతంత మాత్రంగా అయితే ఉన్నాయి.
కొంచెం తీయగా కొంచెం వగరగా ఉన్నాయి. నలుగుపోతే వాళ్ళకే ప్లేస్ లేదు పాపం.
Mopidevi నుండి Vijayawada వెళ్ళే దారి పొడవునా కూడా ఇలా రకరకాల ఫ్రూట్స్ అయితే రోడ్ సైడ్నే అమ్ముతున్నారండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. అంటే ఇక్కడ రైతులు పండించినటువంటి పంటలన్నీ కూడా ఇలా రోడ్ సైడ్నే రకరకాల పళ్ళు అంటే అరటి పళ్ళు, పపాయ, ఈ సపోటాలు, చీమ చింతకాయలు ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువకి అయితే ఇస్తున్నారు.
తింటున్నారా ఏమండి? దీపో తొక్కేస్తాడండి.
మేమైతే సపోటా ఇంకా చీమ చింతకాయలు తీసుకున్నాము.
ఏ నువ్వు వాడు అత్తాడు
మా చిన్నప్పుడు అయితే కొంచెం అప్పుడప్పుడు తినేవాళ్ళము.
అటు ఇటు వెళ్ళినట్టు తొక్కేస్తాడు.
రీసెంట్ టైమ్స్లో అయితే తిని చాలా రోజులు అయిందని చెప్పేసి తీసుకున్నామండి. ఇదండి ఇవాళ వీడియో.
ఏటో లాకేసారు, గ్లాస్ లాకేసారా?
మీకు Mopidevi సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ బాగా నచ్చింది అనుకుంటున్నాను.
మధ్యాహ్నము 2 అయింది మేము ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు, మా ఫేసులు చూస్తేనే అర్థమవుద్ది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.